Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
రీసెంట్గా Sudigali Sudheer, auto Ramprasad, getup sreenu నటిస్తున్న చిత్రం యొక్క ఫొటోస్ బయటకు వచ్చినప్పటి నుంచి చాలా మందికి చాలా రకాల డౌట్స్ వస్తున్నాయండి. అంటే సుడిగాలి సుధీర్ దాంట్లో ఏమైనా లీడ్ రోల్ హీరో క్యారెక్టర్ పోషిస్తున్నారా, ఆ సినిమా యొక్క స్టిల్స్ బయటకు వచ్చాయా, లేకపోతే ఏదైనా సినిమాలో వీళ్ళ ముగ్గురు guest role or any character సీన్స్లో వీళ్ళు షేర్ చేసుకుంటున్నారా అని చెప్పి చాలా మందికి డౌట్స్ వస్తుందండి. ఇప్పటివరకు మాకు వచ్చిన అప్డేట్ అయితే సుడిగాలి సుధీర్ యాజ్ ఏ హీరోగా స్టార్ట్ అయ్యే మూవీ ఇంతవరకు అయితే సెట్స్ మీదకి వెళ్ళలేదు, ఇంకా చర్చల్లోనే ఉంది అని మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్. మ్యాక్సిమం ఇప్పుడు బయటకు వచ్చిన స్టిల్స్ ఏవైతే ఉన్నాయో అయితే కన్ఫామ్గా మూవీలోవే అని మాత్రం మనకు అర్థమవుతుంది. కానీ అవి మేబీ ఏదైనా సినిమా అంటే బిగ్ స్టార్ హీరో ఉన్న సినిమాలో మనకి ఏదైనా క్యారెక్టర్స్ ప్లే చేసిన స్టిల్స్ మాత్రమని అనుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం పవర్ స్టార్ నటించిన సర్దార్ గబ్బర్ సింగ్లో కూడా వీళ్ళందరూ యాక్ట్ చేసినప్పుడు స్టిల్స్ ఇలానే బయటకు వచ్చాయి. సో ఈసారి కూడా ఏదైనా బిగ్ స్టార్ హీరో సినిమాలో వీళ్ళు ఏదైనా క్యారెక్టర్ పోషిస్తున్న స్టిల్స్ బయటకు వచ్చినాయని మాత్రం మనం చెప్పుకోవచ్చు. మ్యాక్సిమం ఇదే అయి ఉండొచ్చు. సుడిగాలి సుధీర్ హీరోగా కన్ఫర్మ్ అయిన సినిమా అయితే సెట్స్ మీదకి అయితే వెళ్ళలేదు. ప్రదీప్ మాచిరాజు హీరోగా కన్ఫర్మ్ అయిన సినిమా ఆల్మోస్ట్ క్లైమాక్స్ షూటింగ్ కూడా వస్తుందని ఇప్పటివరకు మాకు వచ్చిన update. Pradeep Machiraju cinema as a హీరోగా అయితే అతి తొందరలో మనకి అప్డేట్స్ అనేది వస్తాయి. బట్ ఇంకా మనం వెయిట్ చేయాల్సింది ఏంటంటే సుడిగాలి సుధీర్ హీరోగా కన్ఫర్మ్ అయ్యే సినిమా మాత్రం ఇంతవరకు ఫైనల్ కాలేదు. మేబీ ఫైనల్ అయితే మాత్రం తను కంపల్సరీ మన అందరికీ అప్డేట్ ఇస్తారని మాత్రం మనం అనుకోవచ్చు. హోప్ చూద్దాం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.